దగ్గర నిలబండి.
నువ్వేమన్నా కూడా అవతల పోరంటే మిగతా
ఏంది మళ్ళీ
ఏంది ఇది? పైకి రాలేదా?
అంతేలే.
చాలా
ఏ లేదు లేదు.
ఎవరిది బర్త్డే?
ఏందే ఈయన ఒకడు, ఈయనకి యాడ్స్ కావాలా?
బర్త్డే ఎవరిది?
నరసన్న ఆయన గొంతు తీయదన్యా ఒకరుండే.
అంతే అది. అదే పై పైకి
కొన్ని కొన్ని అంటే
కానీ కానీ
కేక్ కట్ చేయండి, కేక్ కట్ చేసి పట్టుకో పట్టుకోండి.
పట్టుకునేది నాయన కోసేది.
ఇద్దరు ముగ్గురు పట్టుకొని పోయిండ్రా, ఏమవుతుంది?
ఆయన భర్త
ఇద్దరు ఇద్దరు పట్టుకొని పోయిండు అంతే కదా. అర్థం అక్కడ చూడు.
కోసేసిండు.
ఏంది?
దాన్ని తీసారు ఫస్ట్.
తీసి
దీంట్లో
దాన్ని తీసేయలే.
తోసి పడింది అది. సరే నువ్వు కూడా ఒకసారి తీసుకో.
ఫోటో తీసేయలే.
చాలే.
తీసానంటే
ఏదో చెట్లలో పోతాడా?
చెప్పండి.
ఏం చెప్పేది?
ఏంది ఆయన మాట్లాడితే మళ్ళీ ఆడు.
పుట్టినరోజు శుభాకాంక్షలు బా నారా లోకేష్ ఏదో చెప్తే మాట్లాడితే కదా.
మళ్ళీ ఆడ
అందుకే ఆయన రెడీగా ఉన్నాడు వీడియో తీసేసుకుంటాడు.
అది
వాడు అందుకే వీడియో తీస్తాను.
లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చింతోపు గ్రామ పంచాయతీ తరఫున టీడీపీ కార్యకర్తలందరూ కలిసి కూడా పంచాయతీలో నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి కార్యకర్తలకు అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మన IT శాఖ మంత్రి అయినటువంటి గతంలో కూడా ఒక గత ఐదేళ్ల నుంచి కూడా మన టీడీపీ పార్టీ తరఫున ఎంతో అహర్నిశలు ఎన్నో వేల కిలోమీటర్లు కూడా పాదయాత్ర చేసి మన కార్యకర్తలకు అందరికీ కూడా అండదండలు ఉండి ఈనాడు IT శాఖ మంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి మన రాష్ట్రానికి అనేక సంస్థల ద్వారా పెద్ద పెద్ద కంపెనీలను కూడా మన రాష్ట్రానికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
విద్యాశాఖ.
అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనవడైనటువంటి నారా లోకేష్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు వారికంటే కూడా ఇంకా ముఖ్యమైన పదవులు స్వీకరించి అంచెలంచెలుగా ఎదగాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.
ఇదే మా శుభాకాంక్షలు గౌరవనీయులైనటువంటి నారా లోకేష్ గారికి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, కార్యకర్తలందరూ కూడా పార్టీకి అండగా ఉండి గౌరవనీయులైన లోకేష్ గారిని ఇంకా ఉన్నత పదవులు స్వీకరించేందుకు కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా వాళ్ళంతా వాళ్ళ తోడ్పాటు అందిస్తారని మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పంచాయతీలో ఇప్పటికే ఈసారికి మూడు వందల పైచిలుకు మెజారిటీ సాధించాము. రానున్న రోజుల్లో అటు పంచాయతీ ఎలక్షన్లు అయితేమి, రానున్న అసెంబ్లీ ఎలక్షన్లు అయితేమి పూర్తి మెజారిటీతో అందరినీ కూడా టీడీపీ కార్యకర్తలని అందరినీ కూడా కలుపుకొని ఇంకా ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా మా వైపు తిప్పుకొని మన పార్టీ బాగా పనిచేస్తుందని ప్రజల్లో నమ్మకం కలిగించే విధంగా మేము అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
సోమిరెడ్డి గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాము.